ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్లు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఏడవ వేతన సంఘం రెండు వేల పదహారు జనవరి నుంచి అమల్లోకి వచ్చి రెండు వేల ఇరవై ఆరుతో గడువు ముగుస్తుంది. అందుకే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో కేంద్ర బడ్జెట్ సమావేశాల్లో ఎనిమిదవ వేతన సంఘం ప్రకటన రావచ్చని అంచనాలు ఉన్నాయి. ఇది అమల్లోకి వస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు గణనీయంగా పెరిగే అవకాశం ఉంటుందండి. ఇక ఎనిమిదో వేతన సంఘం ప్రకటన రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఉండవచ్చని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇది రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉందండి. కొత్త వేతన సంఘం ప్రకారం కనీస వేతనం ముప్పై నాలుగు వేలకు చేరవచ్చని అంచనా. ఇది ప్రస్తుతం ఉన్న పద్దెనిమిది వేలతో పోలిస్తే సుమారు నూట ఎనభై ఆరు శాతం పెంపుదల అనమాట. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు నుంచి రెండు పాయింట్ ఎనిమిది వరకు పెంచాలని ప్రతిపాదన ఉంది. ప్రస్తుతం కనీస పెన్షన్ తొమ్మిది వేలు ఉండగా కొత్త వేతన సంఘంతో ఇది ఇరవై ఐదు వేలకు పెరిగే అవకాశం ఉందండి. పెన్షనర్లకు ఇది జీవిత ప్రామాణికత మెరుగుపరచడంలో కీలకమని భావిస్తున్నారు. ఇక జీతాల పెంపు వల్ల ఉద్యోగులు కొనుగోలు శక్తి పెరుగుతుంది. ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కొనేందుకు ఇది కీలకంగా భావిస్తున్నారు. అలాగే పెన్షన్లు పెరగడం వల్ల రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థిక భద్రత మెరుగుపడుతుంది, జీతాలు పెరుగుతాయి కాబట్టి డిఏ కూడా తగిన రీతిలో పెరుగుతుంది. ఇక ఏడవ వేతన సంఘం కనీస వేతనం ఏడు వేల నుంచి పద్దెనిమిది వేలకి పెరిగింది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదుగా అమలు చేశారు. ద్రవ్యోల్బణం పెరిగే కొద్దీ ఉద్యోగులు జీతాలు పెంచడం అవసరం. నిత్యావసర వస్తువులు ధరలు ఎక్కువవుతున్న ఈ కాలంలో జీతాల పెంపు కేవలం ఆర్థిక భద్రత కోసం కాకుండా జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో కీలకంగా ఉంటుంది. కొత్త వేతన సంఘంతో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఎనభై ఆరుకి చేరితే జీతాల పెంపు మరింత గణనీయంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగుల మీద ఆధారపడే కుటుంబాలకు ఇది ఆర్థికంగా ఎంతో ఉపశమనం కలిగిస్తుందండి. పెన్షన్లు పెరగడం వల్ల వృద్ధులు తమ అవసరాలను సులభంగా తీర్చుకోగలరు. ఇక ఎనిమిదవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థిక భద్రతను మరింత మెరుగుపరిచే దిశగా కీలకంగా ఉంటుందని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఈ ప్రకటన వస్తే దాదాపు కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లు ప్రయోజనం పొందే అవకాశం ఉంటుందండి. ఈ సంఘం వల్ల కొత్త వేతనాలు మరియు పెన్షన్లు సాధారణ జీవితాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి.